హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం సాయిల్ హెల్త్ కార్డుల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా సాయిల్ అంటే మట్టి. మీ పొలంలోని మట్టిలో ఎంత బలం ఉందో, ఏమేమి పోషకాలు ఉన్నాయో తెలుపుతూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సర్టిఫికేట్ని సాయిల్ హెల్త్ కార్డ్ అంటారు. ఈ పథకం ప్రధాన ఉద్దేశం పర్యావరణాన్ని కాపాడుతూ, పంట పొలాల్లోని మట్టిని కూడా కాపాడుతూ, తగినంత నీటిని వాడుతూ వ్యవసాయంలో ఉత్పత్తిని పెంచడం. ఈ విధానాన్ని సాయిల్ హెల్త్ మేనేజ్మెంట్ అంటారు. అయితే మన దేశంలో అనేక రాష్ట్రాలు, ఆ రాష్ట్రాల్లో అనేక రకాల నేలలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో వాతావరణం, వర్షపాతం, అలాగే అక్కడ మట్టి అంతా వేర్వేరుగా ఉంటుంది. దీనివల్ల రైతులు వారు ఉన్న ప్రాంతాల్లో ఆ మట్టిలో ఉన్న బలం ఎంతో తెలుసుకోవడానికి, అలాగే ఏ పంట ఏ వేస్తే ఎక్కువ ఉత్పత్తి వస్తుందో తెలుసుకోవడానికి సాయిల్ హెల్త్ టెస్టింగ్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. సాయిల్ హెల్త్ టెస్ట్ అంటే మన పొలంలో ఉన్నటువంటి మట్టిని ల్యాబ్లో ఉచితంగా టెస్ట్ చేసి ఆ మట్టిలో ఎంత బలం ఉంది, ఏ పంట వేస్తే ఎక్కువ ఉత్పత్తి వస్తుందో వ్యవసాయ అధికారులు సాయిల్ హెల్త్ కార్డులను రైతులకు అందిస్తారు. ప్రధాని మోదీ గారు ప్రారంభించిన ఈ సాయిల్ టెస్టింగ్ మరియు soil card, soil health card అనేది పూర్తిగా ఉచితం. అంతేకాకుండా రైతులు వారు పంపించిన పొలంలోని మట్టిలో పోషకాలు అలాగే బలం ఇలాంటివి తక్కువగా ఉంటే ఎలాంటి సేంద్రియ ఎరువులు వాడడం ద్వారా మళ్ళీ ఆ పొలంలోని మట్టిని బలంగా తయారు చేయవచ్చో కూడా రైతులకు సమాచారాన్ని అందిస్తారు. దీని ప్రధాన ఉద్దేశం వ్యవసాయంలో ఆర్గానిక్ ఫార్మింగ్ని పెంచడం. అంటే ఎలాంటి కెమికల్స్, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ లాంటివి వాడకుండా పంటలను పండించవచ్చని రైతులకు అవగాహన కల్పిస్తారు. ఇప్పటివరకు దేశం మొత్తం మీద ఇరవై మూడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల సాయిల్ హెల్త్ కార్డులను కేంద్ర ప్రభుత్వం జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఏపీలో దాదాపు ఎనభై వేల సాయిల్ హెల్త్ టెస్టులు జరిపారు. అయితే ఇప్పుడు ఈ సాయిల్ టెస్ట్ని ఎక్కడ ఇవ్వాలి, ఎలా చేయించాలో కూడా తెలుసుకుందాం. ఈ సాయిల్ టెస్ట్ ల్యాబ్స్ వచ్చేసి దేశంలోని ప్రతి జిల్లాలో ఉన్నాయి. నేను స్క్రీన్లో చూపించిన విధంగా సాయిల్ హెల్త్ వెబ్సైట్లోకి వెళ్తే మన రాష్ట్రాన్ని, ఆ తర్వాత మన జిల్లాని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా ఆ జిల్లాలో ఉన్న సాయిల్ టెస్టింగ్ ల్యాబ్స్ అడ్రస్సు, వారి ఫోన్ నెంబర్లు, అలాగే ఈమెయిల్ ఐడీస్ చూడొచ్చు. ఈ సాయిల్ టెస్ట్ అనేది పూర్తిగా ఉచితం. రైతులు వారి పొలంలో తీసిన మట్టిని టెస్ట్ చేయడానికి పోస్ట్ ద్వారా జిల్లాలోని సాయిల్ టెస్ట్ ల్యాబ్స్కి పంపించవచ్చు. మీ పొలంలోని మట్టిని టెస్ట్ చేసే చేయడానికి పంపించేటప్పుడు ఆ శాంపిల్స్ని ఎలా తీయాలో కూడా వ్యవసాయ అధికారులు మీకు సహకరిస్తారు. అలాగే ఈ సాయిల్ టెస్ట్ జరపడం వల్ల మీ పొలంలో అలాగే మీ గ్రామంలో మట్టిలో ఎన్ని రకాల పోషకాలు ఉన్నాయి, ఏది ఏది ఎంత శాతం ఉన్నాయి అనేది వివరంగా తెలుసుకోవచ్చు. స్క్రీన్ మీద నేను చూపించిన విధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాన్ని నేను సెలెక్ట్ చేశాను. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితిని తెలుసుకోవడానికి ఏపీలోని అన్నమయ్య జిల్లాలోని అగ్రహారం అనే గ్రామాన్ని నేను ఎంచుకున్నాను. ఈ గ్రామంలో వచ్చేసి భూముల్లో nitrogen, phosphorus, copper, iron, potassium, నీటిలోని పిహెచ్ వాల్యూ, ఇలా మ్యాంగనీస్, ఇలా ప్రతి ఖనిజాలు ఏవేవి ఎంత శాతం ఉన్నాయో కూడా క్లియర్గా ఇక్కడ మీరు చూడొచ్చు. దీని ద్వారా రైతులుకి సారీ దీని ద్వారా రైతులకి వ్యవసాయ శాస్త్రవేత్తలు ఆ నేలల్లో ఆ మట్టిలో ఉన్న ఖనిజాలు, పోషకాలను బట్టి ఎలాంటి పంటలు వేస్తే అధిక ఉత్పత్తి వస్తుందో కూడా గైడ్ చేస్తారు. మీరు కానీ సాయిల్ టెస్ట్ చేయించాలి అంటే నేను చూపించిన విధంగా స్క్రీన్లో ఆ అడ్రస్కి మీ పొలంలోని మట్టిని తీసి వెంటనే పోస్ట్ చేసి ఈ పథకాన్ని వినియోగించుకోండి. రేపు మరొక కేంద్ర ప్రభుత్వ పథకంతో మళ్ళీ కలుసుకుందాం. అలాగే రైతుల గురించి, రైతులకి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పది పథకాల గురించి కూడా నేను వివరించడం జరిగింది. చూడని వారు డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇచ్చాం, అది కూడా చూడండి. జై హింద్.